శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
పాండవుల వ్యూహ నిర్మాణ వేగాన్ని చూసిన నీ పెద్ద కొడుకైన దుర్యోధనుడు ఆ సమయంలో కౌరవులకు సర్వ సైన్యాధ్యక్షుడు తనకు తాతాయన భీష్ముడిని ఉత్సాహపరచాలని నిర్ణయించాడు. తక్షణమే భీష్మాచార్యులకు రవ్వంత ఎడంగా ఉన్న ద్రోణాచార్యుల వారిని సమీపించి భీష్ముడికి వినపడే లాగున యుద్ధ విషయాలు ప్రసంగించసాగాడు. పాండవ సైన్యంలోనున్న యుయుధాన విరట, ద్రుపద, చేకితాన, శైభ్యాదుల బలపరాక్రమాలను ఉగ్గడించి ఇంకా ఇలా అన్నాడు. గురువర్యా, ద్రోణాచార్య, మనలో కూడా తక్కువ వాళ్లు ఎవరూ లేరు. ఆ పాండవులలో ఎందరున్నా మనం విచారించ వలసిన పని ఏమీ లేదు. వాళ్ళది పరిమితమైన చిన్న సైన్యం, మనది అపారమైన పెద్ద సేన. వారి చిన్ని సైన్యానికి భీముడు రక్షకుడు కాగా మన అగణిత సేనావాహినికి సురవాహినీసునుడైన భీష్ముడు రక్షకుడుగా నున్నాడు. ఆచార్య, మనకు భీష్ముడే పెద్ద దిక్కు. ఆయన తలుచుకుంటే పాండవ సైన్యం అంతటినీ కూడా ఒక్క పూటలోనే పూడ్చిపెట్టి వేయగలడు. ఎప్పుడు ఏమి చేయాలో, ఎలా చేయాలో, ఏ విధంగా చేస్తే శుభం జరుగుతుందో అన్నీ క్షుణ్ణంగా తెలిసినవాడు భీష్ముడు. నిజానికి మనలో ఎవ్వరమూ కూడా పాండవులతో యుద్ధం చేయాల్సిన పనే లేదు. ఆ పాండవ సైన్య సమూహం మొత్తాన్ని తరిగి ప్రోగులు పోయడానికి మా తాతయ్య భీష్ముడు ఒక్కడే చాలును. మన పదకొండు అక్షౌహిణులు కలిసి తాతయ్యని రక్షించుకుంటే తాతయ్య నిర్ణయానికి వడ్ల గింజంత తేడా కూడా చేయకూడదు. ఆయన ఏర్పరిచిన స్థాన నియమాలు పాటిస్తూ సర్వవేళలా ఆయనను కాపాడుకోవాలి. కాబట్టి మీరంతా కూడా ఇతర విషయాల గురించి ఆలోచించకుండా భీష్మరక్షణే మీ విధిగా భావించి ఆ విషయంలో అప్రమత్తులై ఉండండి. తక్కిన సంగతులు దేవుడెరుగు. తాతయ్యకేం జరిగినా నేను తట్టుకోలేను సుమా. ఉపర్యుక్త విధంగా ప్రసంగించిన దుర్యోధనుని ఎత్తుగడ ఫలించింది. ఆ మాటలన్నీ భీష్ముడికి వినబడనే వినబడ్డాయి. వృద్ధుడైన ఆ ముగ్ధవాత్సల్యమూర్తి మనుమడైన దుర్యోధనుడు తనను గురించి పొగుడుతూ తన రక్షణ గురించి అలా మాట్లాడుతూ ఉండటంతో ఆయన మహానందం పొంది ఉత్సాహవంతుడైనాడు. ఆ ఉత్సాహంలో దుర్యోధనుడికి సంతోషం కలిగించడం కోసం ఒక్క సింహనాదం చేశాడు.
ఆ వెనుకనే అత్యంత గంభీరమైన తన శంఖాన్ని పూరించాడు. యుద్ధానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమైనారా లేదా అని గద్దిస్తున్నట్లుగా వినబడింది ఆ శంఖం. భీష్ముని శంఖవాదం వినబడగానే పాండవులు కూడా శంఖాలు ఊదారు. పరమ ప్రశస్తమైన పాంచజన్యమనే శంఖాన్ని పూరించాడు పద్మనాభుడు. దివ్యమైన తన దేవదత్త శంఖాన్ని ఊదాడు అర్జునుడు. ఆ వెంటనే ధర్మరాజు తన అనంత విజయము అనే శంఖాన్ని, భీముడు శత్రువులకు భీతిగొలిపే పౌండ్ర మనే శంఖాన్ని, నకుల సహదేవులు సుఘోష మణి పుష్పకము అనే తమ శంఖాలను పూరించారు. ఆ పాండవుల శంఖధ్వనికి కౌరవసేన తబ్బిబ్బుపడి శంఖధ్వనితోబాటే భయం చాపక్రింద నీరులా వారిలో ప్రవేశించింది. పాండవ సేనావాహిని యొక్క శంఖారావాదిక ధ్వని కౌరవ సైన్యకోటి హృదయాలను వేధించింది. ధృతరాష్ట్ర ఆ సమయంలో అర్జునుడు తన సారథి అయిన శ్రీకృష్ణుని చూసి, బావా, దుర్బుద్ధి అయిన దుర్యోధనునికి సంతోషం కలిగించేందుకుగాను యుద్ధ సన్నద్ధులై వచ్చిన వీర ప్రబుద్ధులనొకసారి నేను వీక్షించాలని అనుకుంటున్నాను. యుద్ధం చేయడానికి నాకు తగ్గవారెవరున్నారో ఒక్కసారి చూడాలి. కౌరవసేనా నివహంలోని రధికులంతా స్పష్టంగా కనపడేలాగున మన రథాన్ని ఈ రెండు సైన్యాల మధ్యకి తీసుకువెళ్ళు అని అన్నాడు. అతనలా అనడమే ఆలస్యంగా రథాన్ని ఉభయ వాహినుల మధ్య నుంచాడు విజయసారథి. అర్జునుడా సైన్యాన్ని ఆమూలాగ్రం అవలోకించి ఒక్కొక్క రధికుడిని చూస్తూ, ఈయన తాతయ్య, ఆయన గురువుగారు, అవతలాయన ముత్తాత, ఇవతలాయన చిన్న నాన్న, అటువైపుననున్నది మామయ్య, ఇటువైపుననున్నది బావ, ఆ తట్టున కనిపిస్తున్నది అన్నయ్య, ఈ తట్టున నున్నవాడు తమ్ముడు, ఇలా ఈ కోణంలో అందరినీ బాంధవ్యపరంగా ఫలానా ఫలానా అని గుర్తిస్తున్న పార్థుడు క్రమశః యుద్ధోత్సాహాన్ని కోల్పోసాగాడు. అందరూ అతని బాంధవులే, అందరూ అతనికి కావలసినవారే, వాళ్లతో తనకు యుద్ధమేమిటి అనుకున్నాడు. ఆ విధమైన ఆలోచన రాగానే అతని అవయవాలు పట్టు తప్పసాగాయి. వెంటనే అర్జునుడు ఆ విషయాన్ని ఆపద్బాంధవుడైన వాసుదేవుడికి నివేదించాడు. బావా, శత్రురూపాన నిలబడియున్నవాళ్లని చూస్తూయుంటే నాకు అవయవాలు పట్టుతప్పుతున్నాయి, ఆయుధాలు చేజారుతున్నాయి, యుద్ధోత్సాహం సడలిపోతోంది, విజయకాంక్ష వదలిపోతోంది, శరీరం వణుకుతోంది, ఒళ్ళు కాలిపోతున్నట్లుగా ఉష్ణం వచ్చినట్లుగా ఉంది, గొంతు తడి ఆరిపోతుంది, తల తిరిగిపోతోంది, ఏవేవో దుర్లకుణాలు కనిపిస్తున్నాయి. వాసుదేవా, ఎందువల్లనో గాని నాకు యుద్ధం చేయాలని లేదు, రాజ్యం గెలవాలని లేదు, రక్తస్పర్శగల వీళ్లనందరినీ రణభూమిలో వధించి సాధించబోయే సంపదలతో సౌఖ్యాలు అనుభవించాలని లేదు, యుద్ధం చెయ్యను. ఒకవేళ నేను యుద్ధం చేయకపోయినా వాళ్లంతా నన్ను వధిస్తారని నువ్వు అనవచ్చు. పోని చంపితే చంపని, ఎవరి పాపాన వాళ్లే పోతారు. అయినా వాళ్ళెవరు తప్పు చేశారని మనం కూడా ఎందుకు చేయాలి? బంధు హత్య మహాపాపమని సర్వశాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి పాసకృత్యం వల్ల వంశం క్షీణిస్తుంది.
కులక్షయం వల్ల కులకాంతలు చెడిపోతారు. స్త్రీలు చెడిపోవడం వల్ల వర్ణ సంకరమవుతుంది. వర్ణ సంకరం వల్ల కులవృత్తులు నశిస్తాయి. తద్వారా ఇహం దురిత దుర్భరమవుతుంది, పరం నరక నిర్భరమవుతుంది. వర్ణ సంకరం వలన పితృదేవతలు శ్రాద్ధ తర్పణ రహితులై పోతారు, అధోగతుల పాలవుతారు. తెలిసి తెలిసి ఎందుకు ఈ పాపమంతా తలకు చుట్టుకోవాలి? దేవకీనందన చేతిలోనున్న గాండీవాన్ని ప్రక్కన పడవేసి శోక వ్యాకుల చిత్తుడై రథంలోనే చతికిలబడిపోతూ నిర్వేదనాపూర్వకంగా చెబుతున్నాడు అర్జునుడు. దేవకీనందన, నాకీ యుద్ధం చేయాలని లేదు. వాళ్లు నన్ను చంపినా నాకిష్టమే. నువ్వు వాళ్ళని చంపితే ఏ వర్ణ సంకరం కలుగుతుందో వాళ్లు మిమ్మల్ని చంపినా అదే వర్ణ సంకరం కలుగుతుంది. తిరస్కృతోర్వసీమనకామన అర్జున, ఉష్ణం వచ్చిన వాడికి మల్లె ఉత్తుత్తునే ఉలికి పడకు. బంధు ప్రేమ వల్ల పొడగట్టిన అజ్ఞానంలో మునిగి ధైర్యాన్ని కొడిగట్టనీయకు, అపకీర్తికి ఒడిగట్టబోకు. ధైర్యం సడలనీయక సాయుధుడివై సమరానికి ఉద్యమించమని చనువుగా హెచ్చరించాడు శౌరి. అయినా అర్జునుడింకా అలా ఆవేదన పడుతూనే ఉన్నాడు. ఎలా చేయమంటావు యుద్ధం? శత్రుపక్షంలో ఉన్నవాళ్లంతా నావాళ్లే కదా. తాతగారైన భీష్ముడు, ముత్తాత అయిన బాహ్లికుడు, గురుగారైన ద్రోణుడు, గురుపుత్రుడైన అశ్వత్థామ, అన్నగారైన దుర్యోధనుడు, మేమమామయైన శల్యుడు, శకుని, బావగారైన జయద్రథుడు, వీళ్లలో ఎవరిని చంపమంటావు? వాళ్ళని చంపి అనుభవించే రక్తాన్న భోగం కన్నా భిక్షాన్నయోగమే మంచిది. శవాలపై డబ్బులను ఏరుకున్నట్టు నా వాళ్ల చావుతో సంక్రమించే రాజభోగాల మీద నాకు రక్తి లేదు. శవాల మీద బొక్కా వంటి ఈ మృతకళేబరాల నుంచి మట్టిని ప్రోగు చేసుకుని పట్టం కట్టుకోవాలని లేదు నాకు. అసలు ఇదమిత్తంగా ఓ నిర్ణయం అంటూ ఏదీ లేదు నాకు. కృపాళుత్వం చేత దెబ్బతిని గాయపడి వ్యధార్థమైపోయింది నా మనస్సు. ఎనలేని మనోవేదన వలన నా మేధ పనిచేయడం లేదు. నా మంచి చెడ్డలేమిటో నాకే తెలియడం లేదు. ఈ క్షాత్రవృత్తికి నా మనువు ప్రవృత్తికి నడుమ సంఘటిల్లిన సందేహాన్ని నువ్వే నివృత్తి చేయాలి. ఎడతెగని ఈ దుఃఖం నా ఇంద్రియాలని శోషింపచేసేస్తున్నది. ఈ దుఃఖం ఎలా వదులుతుందో అర్థం కావటం లేదు అని పార్థుడు అంటూ, గోపాల, నిర్ణయ జ్ఞానాన్ని కోల్పోయిన నేను నిన్నే శరణు కోరుతున్నాను. ఎవరి కర్తవ్యం వారు నిర్ణయించుకోవడమే మంచిదనుకో. కాని నా పరిస్థితి వల్ల అలా చేయలేకపోతున్నాను. ఇటువంటప్పుడు గురుబుద్ధి విశేషత అని అన్నారు ఆర్యులు. అందుచేత నిన్నే గురువుగా భావించి నీ శిష్యుడనే అర్థిస్తూ ఆశ్రయిస్తున్నాను. ఏది చేయడం వల్ల నాకు శ్రేయస్సు కలుగుతుందో నువ్వే ఆజ్ఞాపించు. ఆ భారం నీదే అన్నాడు అర్జునుడు.
నన్నే ఆశ్రయించడం, నా మీదే భారం ఉంచడం అనే వాటికన్నా శ్రేయస్కరమైన పనులేమీ లేవులే అని మనసులో అనుకుని పైకి మాత్రం ఓదార్పుతో కూడినట్లుగా శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా ఉపదేశించసాగాడు. అజ్ఞానిలా శోకించకు. జ్ఞానులు పండితులు అయిన వారెవరూ చావు పుట్టుకల గురించి చింతించరు. మరణం శరీరాలకే గాని ఆత్మలకు లేదు. మనం మాసిపోయిన దుస్తులను వదలి చక్కటి చలువ చేసిన వలువలను ధరించినట్లే ఆత్మ అశక్తమైన శరీరాలను విడిచి క్రొత్త దేహాలను ధరిస్తుంది. ఆ ఆత్మను నీరు తడుపలేదు, నిప్పు కాల్చలేదు, గాలి ఆరబెట్టలేదు, అస్త్రశస్త్రాలు దానినేమీ చేయలేవు. అది శాశ్వతమైనది, సర్వవ్యాప్తమైనది, సుస్థిరమైనది. అర్జునా, ఆత్మకు చావు పుట్టుకలు లేవు. నేను చెప్పినది విశ్వసించితే దుఃఖించకు. సాంఖ్య యోగము. నువ్వు వాళ్ళని చంపితే ఏ వర్ణ సంకరం కలుగుతుందో వాళ్ళు మిమ్మల్ని చంపినా అదే వర్ణ సంకరం కలుగుతుంది. తిరస్కృతోర్వసీమనకామన అర్జున, ఉష్ణం వచ్చిన వాడికి మల్లే ఉత్తుత్తినే ఉలికి పడకు. బంధు ప్రేమ వల్ల పొడగట్టిన అజ్ఞానంలో మునిగి ధైర్యాన్ని కొడిగట్టనీయకు, అపకీర్తికి ఒడిగట్టబోకు. ధైర్యం సడలనీయక సాయుధుడివై సమరానికి ఉద్యమించమని చనువుగా హెచ్చరించాడు శౌరి. అయినా అర్జునుడింకా అలా ఆవేదన పడుతూనే ఉన్నాడు. ఎలా చేయమంటావు యుద్ధం? శత్రుపక్షంలో ఉన్నవాళ్లంతా నావాళ్లే కదా. తాతగారైన భీష్ముడు, ముత్తాత అయిన బాహలికుడు, గురుగారైన ద్రోణుడు, గురుపుత్రుడైన అశ్వత్థామ, అన్నగారైన దుర్యోధనుడు, మేమమామయైన శల్యుడు, శకుని, బావగారైన జయద్రథుడు, వీళ్లలో ఎవరిని చంపమంటావు? వాళ్ళని చంపి అనుభవించే రక్తాన్న భోగం కన్నా భిక్షాన్నయోగమే మంచిది. శవాలపై డబ్బులను ఏరుకున్నట్టు నా వాళ్ల చావుతో సంక్రమించే రాజభోగాల మీద నాకు రక్తి లేదు. శవాల మీద బొక్కా వంటి ఈ మృతకళేబరాల నుంచి మ తిని రోగు చేసుకుని పట్టం కట్టుకోవాలని లేదు నాకు. అసలు ఇదమిత్తంగా ఓ నిర్ణయం అంటూ ఏదీ లేదు నాకు. కృపాళుత్వం చేత దెబ్బతిని గాయపడి వ్యధార్థమైపోయింది నా మనస్సు. ఎనలేని మనోవేదన వలన నా మేధ పనిచేయడం లేదు. నా మంచి చెడ్డలేమిటో నాకే తెలియడం లేదు. ఈ క్షాత్రవృత్తికి నా మనువు ప్రవృత్తికి నడుమ సంఘటిల్లిన సందేహాన్ని నువ్వే నివృత్తి చేయాలి. ఎడతెగని ఈ దుఃఖం నా ఇంద్రియాలని శోషింపచేసేస్తున్నది. ఈ దుఃఖం ఎలా వదులుతుందో అర్థం కావటం లేదు అని పార్థుడు అంటూ, గోపాల, నిర్ణయ జ్ఞానాన్ని కోల్పోయిన నేను నిన్నే శరణు కోరుతున్నాను. ఎవరి కర్తవ్యం వారు నిర్ణయించుకోవడమే మంచిదనుకో. కాని నా పరిస్థితి వల్ల అలా చేయలేకపోతున్నాను. ఇటువంటప్పుడు గురుబుద్ధి విశేషత అని అన్నారు ఆర్యులు. అందుచేత నిన్నే గురువుగా భావించి నీ శిష్యుడనే అర్థిస్తూ ఆశ్రయిస్తున్నాను. ఏది చేయడం వల్ల నాకు శ్రేయస్సు కలుగుతుందో నువ్వే ఆజ్ఞాపించు. ఆ భారం నీదే అన్నాడు అర్జునుడు. నన్నే ఆశ్రయించడం, నా మీదే భారం ఉంచడం అనే వాటికన్నా శ్రేయస్కరమైన పనులేమీ లేవులే అని మనసులో అనుకుని పైకి మాత్రం ఓదార్పుతో కూడినట్లుగా శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా ఉపదేశించసాగాడు. అజ్ఞానిలా శోకించకు.
కృష్ణుడు చెప్పినది విని అర్జునుడు మళ్ళా అడిగాడు, బావా, కర్మకంటే జ్ఞానమే మంచిదన్నదే నీ అభిప్రాయం అయితే మరీ ఘోరమైన యుద్ధకర్మకి నన్నెందుకు ప్రోత్సహిస్తున్నావు? నీ అభిప్రాయాలు పొంతన లేకుండా ఉన్నాయి. అవి నాకు అవగాహన కాకుండా ఉన్నాయి. దయచేసి వివరంగా చెప్పు అని అర్జునుడలా కోరిన మీదట కృష్ణుడిలా ఉపదేశించాడు. సాంఖ్యులకు జ్ఞానయోగము, యోగి గణాలకు కర్మయోగము అనుష్ఠేయములని గతంలో నాచేతనే ప్రతిపాదించబడింది. కేవల కర్మ త్యాగమాత్రం చేతనే ఎవరూ మోక్షాన్ని పొందలేరు. ఈ ప్రపంచంలో సంపూర్ణ కర్మరాహిత్యంలో ఎవరూ క్షణం కూడా ఉండలేరు. ఇంద్రియ నిగ్రహంతో శక్తి మేరకు కర్మరహితులైన వారు కూడా ప్రకృతి పరమాత్మ జ్ఞానరహితులైనట్లయితే వారు మోక్షార్హులు కారు. అదేవిధంగా ఎంతటి మహాజ్ఞానులైనా కర్మ లంపటులైన వారు కూడా మోక్షం పొందలేరు. అందువల్ల కర్మ విముఖులు కావడం కన్నా కర్మయందు సుముఖులు కావడమే శ్రేయస్కరం. కర్మలు చేయకపోతే దేహయాత్ర సాగడమే కష్టమైపోతుంది. అందుకే సృష్ట్యాదిని ప్రజాపతి యజ్ఞాన్ని నిర్మించి ఇచ్చాడు. యజ్ఞాలు చేయండి, దేవతలు తృప్తులై మీ కోరికలు తీరుస్తారు, మిమ్మల్ని తృప్తులను చేస్తారు అని చెప్పాడు. యజ్ఞశేష పదార్థ స్వీకరణ వల్లనే జీవులు పాపదూరులవుతున్నారు. అర్జున, అన్నం వల్లనే ప్రాణులు పుడుతున్నాయి. అన్నం మేఘం వలన కలుగుతోంది. మేఘం యజ్ఞం వల్లనే ఏర్పడుతుంది. సత్కర్మపరులకి మాత్రమే యజ్ఞం చేసే బుద్ధి ఉంటోంది. సత్కర్మ వేదోక్తమై ఉంది. వేదం పరమాత్మ జనితం. అందువల్ల సర్వశ్రేయస్సులు యజ్ఞమందే నిక్షేపించబడి ఉన్నాయి. అందువల్ల వేద ధర్మానుసారం ప్రవర్తించడమే మంచిది. ఆత్మజ్ఞానికి చేయవలసిన కర్మమంటూ ఏదీ ఉండదు. అలాంటి వాళ్ళు కర్మ చేసినందువల్ల ఫలంగాని, చేయకపోవడం వల్ల ఖిలంగాని ఉండవు. ఆత్మజ్ఞాని స్వీయ ప్రయోజనం నిమిత్తమై దేనిని ఆశ్రయించవలసిన అవసరం ఉండదు. అందువల్ల నువ్వు ఫలాపేక్ష లేకుండానే కర్మలను ఆచరించు. పార్థ, పేరు పొందిన వాళ్ళు ఎటువంటి పనులను చేస్తారో సాధారణులంతా అలాంటి పనులనే ఆచరించుతారు. అందువల్ల మనం గనక కర్మ విముఖులమైనట్లయితే మన అనుయాయులు కూడా అదే పద్ధతినవలంబించి చెడిపోతారు. తత్కారణంగా వ్యవస్థ సంకరమవుతుంది. అప్పుడా సంకర దోషానికి మనమే మూల పురుషులం అవుతాం. అందువల్ల అజ్ఞాని ఫలాపేక్షతో పనిచేసినట్లు జ్ఞాని ఫలాపేక్ష లేకుండా కర్మలను ఆచరించాలి. భారతీయుడా, ప్రకృతి నుండి సత్వరజస్తమో గుణాలు కలిగాయి. వాటి వల్లనే కర్మలు జరుగుతున్నాయి. గుణాల వల్లనే కర్మలు కూడా విభజించబడి ఉన్నాయి. బుద్ధిమంతుడా, ఇంద్రియాదులన్నీ గుణాశ్రయములై శబ్దాది విషయములలో ప్రవర్తిస్తున్నాయని ఆత్మరూపుడవైన నీకు వాటితో ఏ సంబంధం లేదని తెలుసుకో. నీకు సంబంధం లేని విషయాన్ని నిరోధించాలనో అభివృద్ధి పరచాలనో వాటితో సంబంధాలు పెంచుకోవద్దు. ఆశా మోహాలను దరికి రానీయకుండా అన్ని కర్మలను నాయందే సమర్పించి నిశ్చింతుడవయ్యుండు. అదేవిధంగా ఇప్పుడు యుద్ధం చెయ్యి. ఇలలో ప్రాణికోటి సమస్తం తమ తమ ప్రాకృతిక గుణాలని బట్టియే కర్మలా చరిస్తుంది. అలా ఆచరించడమే ధర్మం. అందువల్ల స్వధర్మాచరణమే శ్రేష్టంగా చెప్పబడుతోంది.
మన స్వధర్మం మనకి కష్టతరంగా ఉన్నప్పటికీ కూడా దానినే చేయాలి. ఇతరులచే ఉత్తమంగా ఆచరింపబడే ధర్మానికే ప్రలోభపడకూడదు. అలా బోధిస్తున్న కృష్ణుడికి తన సందేహాన్నిలా నివేదించాడు అర్జునుడు. కృష్ణ, పాపాలు చేయకూడదని, ఇంకోసారి ఇలా చేయకూడదని అనుకుంటూనే మనుషులంతా పాపాలు చేస్తున్నారు కదా, వారి సంకల్పాన్ని అతిక్రమింపచేసి ఆయా కర్మల నాచరింపచేస్తున్న ఆ మహాబలవంతమైన ప్రేరణ ఏమిటి? భగవాను వాచ, కామమే అందుకు కారణం. ఎంత అనుభవించినా తృప్తిలేనిదే కామం. అందువల్ల కామాన్నే మోక్షానికి పెద్ద ఆటంకంగా తెలుసుకో. ఈ కామం జ్ఞానాన్ని కప్పేస్తుంది. కిరీటి, అన్నిటికన్నా బలమైనవి ఇంద్రియాలు, వాటికన్నా బలమైనది మనసు, అంతకన్నా బలమైంది బుద్ధి, దానికన్నా గొప్పది ఆత్మ. కాబట్టి నువ్వు నీ బుద్ధినుపయోగించి మనస్సును గెలిచి దానిచేత నిత్య ప్రలుబ్ధములైన కర్మేంద్రియాలను అదుపుచేసి ఏకైక శత్రువైన కామాన్ని జయించు. భగవంతుడు అన్నాడు. ఈ నాశనరహితమైన నిష్కామ కర్మయోగాన్ని ఆది కాలంలోనే సూర్యుడికి బోధించాను. ఇప్పుడీ గుహ్యమైన జ్ఞానాన్ని నాకు ఇష్టుడవైన నీకు అందిస్తున్నానగా. అర్జునుడు ఆశ్చర్యంతో ప్రశ్నించాడు. కృష్ణ, నీవు మాతో బాటు పుట్టినవాడివి, అయితే అత్యంత ప్రాచీనుడైన సూర్యుడికి ఈ జ్ఞానాన్ని బోధించాను అని ఎలా అంటావు? దీనికి కృష్ణుడు సమాధానమిచ్చాడు. కౌంతేయ, ఈ జన్మానికి ముందే అనేక జన్మలు గడిచాయి. వాటిని నీవు మరచిపోయావు. కాని నాకు అన్ని గుర్తున్నాయి. చావుపుట్టుకలు లేని శాశ్వతుడనైనా ధర్మ నాశనమైనప్పుడు స్వీయమాయతో మానవ రూపంలో జన్మించి ధర్మాన్ని స్థాపిస్తూ అధర్మాన్ని అణచివేస్తూ ఉంటాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన మధర్మస్య తదాత్మానం సృజామ్యహం. సాధువులను రక్షించేందుకు, దుష్టులను శిక్షించేందుకు, ధర్మాన్ని స్థాపించేందుకు నేను యుగయుగాన అవతరిస్తుంటాను. ఎవరైతే నా జన్మ కర్మల అంతర్యామి తత్వాన్ని అవగాహన చేసుకుంటారో వారు పునర్జన్మ రహితులై నాలో లీనమవుతారు. మానవులు నన్ను ఎలా భావిస్తారో వారిని నేను అలాగే భావిస్తాను. వారు నన్ను ఎలా సేవిస్తారో నేను వారిని అలాగే అనుగ్రహిస్తాను. కర్మలను గుణాల ప్రకారం విభజిస్తూ నేను చాతుర్వర్ణ వ్యవస్థను సృష్టించాను. లౌకిక దృష్టికి నేను కర్తనే కనిపించవచ్చు, కాని తత్వదృష్టికి చూస్తే నేను కర్తను కాదు. నాకు కర్మఫలాపేక్ష లేదు, అవసరం లేదు. నన్ను అర్థం చేసుకున్నవారు కర్మబంధానికి లోబడరు. కర్మతత్వాన్ని విను. ఎవరైతే కర్మలో అకర్మను, అకర్మలో కర్మను దర్శించగలుగుతారో వారే నిజమైన వివేకులు, యోగులు. ఎవడు ఈ పనిని చేయాలి అనే సంకల్పము లేకుండా, ఇలా చేద్దాం అలా చేద్దాం అనే అభిరుచి లేకుండా ద్వేషరహితంగా జ్ఞానాగ్నిలో కర్మలను ఆచరిస్తాడో వాడే నిజమైన పండితుడు. ఆశ, నిరాశరహితుడు, ఇంద్రియాలను నిగ్రహించినవాడు, ఏదీ పరిగ్రహించనివాడు, కేవలం దేహధారణ కారణంగా చేసే కర్మల వల్ల పాపబాధకు లోనుకాడు. ప్రాప్తమాత్ర సంతుష్టుడై సుఖదుఃఖ ద్వంద్వరహితుడై సమదర్శిత్వంతో ఉండేవాడు కర్మబంధానికి లోబడడు. కర్మలన్నీ యజ్ఞరూపమే. యజ్ఞం అనగా కేవలం హవనం కాదు. దానంలో పాల్గొనే ప్రతి అంశం, పరికరం, పదార్థం, పరిసరము, కార్యం, భక్తి అన్నీ బ్రహ్మమే. బ్రహ్మను ధ్యానిస్తూ చేసే యజ్ఞం ద్వారా మనిషి పరబ్రహ్మాన్ని పొందుతాడు. అందుకే ద్రవ్యయజ్ఞం, తపోయజ్ఞం, జ్ఞానయజ్ఞం ఇవి అన్నీ మహత్తరమైనవి. అయితే యజ్ఞంలో భాగమైన శేషాహారం అమృతతుల్యం. దానిని భుజించినవాడు పరబ్రహ్మాన్ని పొందగలడు. నేను చెప్పిన అనేక యజ్ఞాలలో ఏదైనా ఒకటి అయినా ఆచరించని వాడికి ఇహలోకంలో సుఖం లేదు. ఇక్కడ సుఖం లేనివాడు పరలోకంలో సుఖపడటం ఎలా సాధ్యమవుతుంది? ధైర్యవంతుడా, అన్ని కర్మలు చివరికి జ్ఞానంలోనే లయమవుతాయి. అందువల్ల జ్ఞానయజ్ఞమే అత్యుత్తమమైనది. జ్ఞానహీనుడు, శ్రద్ధారహితుడు, సంశయభారితుడు ఎప్పటికీ అభివృద్ధి చెందలేడు. నిష్కామ కర్మయోగాన్ని ఆచరిస్తూ కర్మఫలాన్ని త్యజించేవారు మరియు జ్ఞానంతో నిస్సంశయులైన వారు కర్మల బాధను అనుభవించరు. కాబట్టి నీ మనస్సులో కలిగిన అన్ని సంశయాలను జ్ఞానఖడ్గంతో నరికివేసి నిష్కామ కర్మయోగిగా మారి నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. అర్జున, కర్మ, సన్యాసము అనే రెండు కూడా మోక్ష సాధనాలే. అయినా వాటిల్లో కర్మపరిత్యాగం కన్నా కర్మానుష్ఠానమే శ్రేష్టమైనది. ఎవడు ఫలాపేక్ష లేకుండా బ్రహ్మార్పణంగా కర్మలను ఆచరిస్తున్నాడో వాడు తామరాకును నీటిబొట్టు అంటని రీతిగా పాపము చేత ముట్టబడడు. ఎవడి జ్ఞానం అజ్ఞానాన్ని నిర్మూలిస్తుందో వాడి జ్ఞానం సూర్యునిలా ప్రజ్వలించి పరమార్థాన్ని దర్శింపచేస్తుంది. విద్యా వినయ సంపన్నుడైన విప్రుని యందును, శునక మాంసమును వండుకుని తినువాని యందున కూడా పండితులెప్పుడూ సమదృష్టితోనే ఉంటారు. దేహం పడిపోవడానికి ముందే ఎవడైతే కామక్రోధాది అరిషడ్వర్గాలని జయిస్తాడో వాడు యోగి అనబడుతున్నాడు. ఇంద్రియాలను జయించి దృష్టిని భ్రూమధ్యాన కేంద్రీకరించి ప్రాణాపాన వాయువులను స్తంభింపజేసి మనోబుద్ధ్యహంకారాలను స్వాధీనపరచుకుని మోక్షాసక్తుడై యుండేవాడే ముక్తుడనబడతాడు. నన్ను సకల యజ్ఞతప ఫలాలను పొందేవాడిగాను ప్రపంచ నియామకునిగాను గుర్తించిన మహనీయుడు మోక్షం పొందుతాడు. అర్జున, ఏది సన్యాసమని చెప్పబడుతుందో అదే యోగమని చెప్పబడుతోంది. అందువల్ల సంకల్ప త్యాగం చేయనిదే యోగి కాలేడు. అది ఆత్మ సంయమనం వల్లనే సమకూరుతుంది. యుక్తాహార విహార కర్మాచరణాదులు కలవారికి మాత్రమే ఆత్మ సంయమనం అలవడుతుంది. ఆత్మయోగాభ్యాసం చేసిన వాళ్ల మనస్సు గాలిలేని చోట పెట్టిన దీపంలా ప్రకాశిస్తుంది.
సర్వభూతాల పట్ల సమదృష్టి కలవాడు. సమస్తమందు తనను, తనయందే సమస్తాన్ని దర్శించుకోగలుగుతున్నాడు. అలాగని ఈ ఆత్మ సంయమనం అనేది అంత తేలికైన పని కాదు సుమా. ఎవరి మనసైనా చంచలమే అయినా కూడా అభ్యాస వైరాగ్యాల క్రమంగా సాధించాలి. అలా సాధించి పరిపూర్ణ విశ్వాసంతో నన్నాశ్రయి భజించే వాళ్లే యోగులందరిలోనూ ఉత్తములు. పార్థా, వేలాది ప్రజలలో ఏ ఒక్కడో మాత్రమే జ్ఞానసిద్ధి కోసం కృషి చేస్తాడు. అలా ప్రయత్నించే వారిలో నెవడో ఒకడు మాత్రమే నా సత్యస్వరూపం తెలుసుకుంటాడు. ఎందుకంటే నా యొక్క మాయాశక్తి భూమి, నిప్పు, నీళ్లు, గాలి, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం అనే ఎనిమిది రకాలుగా ప్రవర్తిల్లుతూ ఉంటుంది. నాకన్నా గొప్పవాడు, గొప్పదిగాని ప్రపంచంలో మరొకటి లేదు. సూత్రానికి గ్రుచ్చబడిన మణులలాగా ప్రపంచమంతా నాలోనే నిక్షిప్తమైపోయి ఉంటుంది. ఫల్గుణ, ఈ భూమి యొక్క గంధము, అగ్నిలోని తేజము, సర్వభూతాల శ్వాస, తపస్సుల తపస్సు నేనేనని తెల్ సుకో. త్రిగుణాత్మకము దైవ సంబంధము అయినా నా మాయ నన్నాశ్రయించిన వాళ్లకే తప్ప ఇతరులకు దుస్తరం సుమా. ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధకాములు, జ్ఞానులు అనే నాలుగు విధాల పుణ్యాత్ములు నన్నాశ్రయించుకుని ఉంటారు. జ్ఞాన సంపన్నుడైన మానవుడైతే అనేక జన్మల నెత్తిన పిదప జ్ఞానియే నన్ను శరణు పొందుతున్నాడు. ఎవడు నన్నే స్మరిస్తూ తుది శ్వాసను విడుస్తున్నాడో వాడు నన్నే చెందుచున్నాడు. యోగాభ్యాసం చేస్తూ ఏకాగ్ర ఒత్తంతో మహాపురుషుడిని స్మరిస్తే ఆ మహాపురుషుడినే పొందడం జరుగుతుంది. ఆ పురుషుడే సత్ అక్షర పరబ్రహ్మ యోగము. ఎవడు నన్నే స్మరిస్తూ తుది శ్వాసను విడుస్తున్నాడో వాడు నన్నే చెందుచున్నాడు. యోగాభ్యాసం చేస్తూ ఏకాగ్ర ఒత్తంతో మహాపురుషుడిని స్మరిస్తే ఆ మహాపురుషుడినే పొందడం జరుగుతుంది. ఆ పురుషుడే సర్వజ్ఞుడు, పురాణ పురుషుడు, ప్రపంచానికి శిక్షకుడు, రక్షకుడు, అణువణువు నా అనూహ్య రూపుడు, సూర్యమండల సమతేజస్వి, అజ్ఞానాంధకారం కన్నా అతీతుడు, ఇంద్రియ గోచరం కానివాడు, పరబ్రహ్మవాచ్యుడు, శాశ్వతుడు కూడాను. పునర్జన్మ రహితమైన ఆయన యొక్క ఉత్తమ పదమే పరమ పదము. ఇంకో విషయం కూడా తెలుసుకో. ప్రపంచంలో శుక్ల కృష్ణాలనే రెండు దారులు నిత్యంగా ఉన్నాయి. వాటిలో మొదటి శుక్ల మార్గాన మోక్షము, రెండో కృష్ణ మార్గాన పునర్జన్మ కలుగుతున్నాయి. యోగి అయినవాడు యజ్ఞాధ్యయన తపోదానాదుల వలన కలిగే స్వర్గాన్ని కాకుండా ఉత్కృష్టమైన బ్రహ్మపదాన్ని మాత్రమే లక్ష్యంగా పెట్టుకుంటాడు.
శ్వేతవాహన, ప్రళయ సమయంలో సమస్త ప్రాణికోటి నాయందే లీనమవుతుంది. అనంతరం కల్పారంభంలో అవన్నీ తిరిగి నాలో నుండే పునర్జన్మిస్తాయి. అనన్య చింతనతో ఎవరైతే నన్నే ధ్యానిస్తూ భజిస్తారో వారి యోగక్షేమాన్ని నేనే భద్రపరుస్తాను. ఏ భక్తుడు నన్ను పత్రం, పుష్పం, ఫలం, నీళ్లు ఏదైనా ఫలాపేక్ష రహితంగా భక్తితో సమర్పిస్తాడో నేను ఆ భక్తితో అర్పించిన వాటిని ప్రీతితో స్వీకరిస్తాను. కాబట్టి నా పట్ల మనసును లగ్నం చేసి స్థిరచిత్తుడై నన్నే భజిస్తూ, నన్నే ఆరాధిస్తూ, నాకే శరణాగతుడవై నన్ను నమస్కరిస్తే ఆ భక్తుడు నన్ను పొందకుండా ఉండలేడు. అర్జున, కశ్యపాది ఋషి సప్తకం, సనక సనందనాదులు, స్వయంభువాది మనువులు నా వల్లే జన్మించారు. అనంతరం వారి వల్ల సర్వజీవకోటి ఉత్పన్నమైంది. జ్ఞానులైన వాళ్లు నా మీదే మనసు పెట్టి ప్రాణాలన్నీ నా మీదే పెట్టుకుని నా మహిమానుభావాలను ఒకరికొకరు చెప్పుకుంటూ బ్రహ్మానందాన్ని పొందుతున్నారు. సర్వభూతాంతర్యామి అయిన పరమాత్మను నేనేయే యున్నాను. వాటి ఉత్పత్తి నాశనాలకు కారకుడను కూడా నేనేయే యున్నాను. వేదాలలో సామవేదము, దేవతలలో ఇంద్రుడు, ఇంద్రియాలలో ఇవన్నీ విన్న ఇంద్రనందనుడు భక్త సులభుడైన భగవంతుడిని విశ్వరూపం చూపించమని కోరాడు. కృష్ణుడు అర్జునుని కోరికను నెరవేరుస్తూ, విజయ, చూడు, నా దివ్య స్వరూపాన్ని కళ్ళారా అనుభవించు. ఇది నానా వర్ణాలు, అనేక భాషలు, అనేక రూపాలు గలది. నీకు దీనిని దర్శించగల దివ్యదృష్టిని ప్రసాదిస్తున్నానా అని చెప్పి సామాన్యులకు అగమ్యగోచరమైన తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆ విశ్వరూపాన్ని చూసిన అర్జునుడు ఆశ్చర్యభరితుడై భక్తి వీసరిల్లే హృదయంతో చెప్పాడు, హే దేవా, నీ యందే సమస్త దేవతలు, సమస్త ప్రాణికోటి, బ్రహ్మ, మునులు, వాసుకి మొదలైన దివ్య సర్పాలు గోచరమవుతున్నారు. నీ అపారమైన రూపానికి ఆది, మధ్య, అంతం కనబడటం లేదు. అతడు భయంతో కూడా కదలలేని స్థితిలో, ప్రభూ, నీ భయంకరమైన కోరలతో, ప్రళయాగ్నితో సమానమైన నీ ముఖాలను చూసి నాకు దిక్కులు తెలియడం లేదు. నా మనసు స్థిరంగా ఉండటం లేదు. కరుణామయ గోవిందా, నాయందు ప్రసన్నుడవు కావాలి అని వేడుకున్నాడు. అర్జునుడి భయం, సందేహాలను తొలగించేందుకు భగవంతుడు చెప్పాడు, జిష్ణు, సర్వప్రపంచాన్ని సంహరించగల కాలస్వరూపుడిని నేనే. యుద్ధంలో ఉన్న ఈ యోధులు, నువ్వు వారిని చంపకపోయినా వారు బ్రతికి ఉండరు. భీష్మ, ద్రోణ, కర్ణాదులాంటి శత్రువులంతా నన్ను వల్లే నశించిపోయారు. ఇప్పుడు మిగిలిన వారిని నువ్వు సంహరించు. అర్జునుడు మరొకసారి నమస్కరిస్తూ, గోవిందా, నీ మహాదివ్య విశ్వరూపం చూశాను. కాని ఇప్పుడు మళ్లీ నిన్ను నీ భాస్వరమైన అవతార స్వరూపంలో చూడాలనుకుంటున్నాను. కిరీటధారి, చక్రధారి, గదాధారి, సుందరమూర్తిగా కనిపించు అని ప్రార్థించాడు.
అర్జునుడి కోరిక మేరకు కృష్ణుడు తన విశ్వరూపాన్ని అంతర్హితం చేసి మళ్లీ తన సౌమ్యమైన రూపంలో దర్శనమిచ్చాడు. అర్జునా, ఇప్పుడే నువ్వు చూచిన నా ఈ విశ్వరూపాన్ని సాధారణమైన వారు చూడలేరు. దేవతలు సైతం నా ఈ రూపాన్ని దర్శించేందుకు తహతహలాడుతుంటారు అని కృష్ణుడు చెప్పాడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.